ఓకేనా? ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుంది?
100% 100కు 100% బీఆర్ఎస్ఏ గెలవబోతుంది.
ఎందుకన్నా?
ఈ CONGRESS పార్టీ వచ్చి 2.5 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు తట్టెడు మట్టి మోసింది లేదు, కనీసం ఒక వర్క్ చూసినట్టు లేదు. కనీసం 2.5 సంవత్సరాల ఏ మున్సిపాలిటీ పోయినా డ్రైనేజ్ కాలువ కూడా సాఫ్ చేయలే. అటువంటి నేను ఆమె నమ్మి ఎవరైనా కనీసం ఓటేస్తారండి? కనీసం ఇదివరకు ఏ వర్క్ చేసినా మా దయాకర్రావు చేసిందే ఉంది. ఇప్పటి వరకు దయాకర్ రావే ఎక్కడ పోయినా మేము వేసి తప్పు చేసినాం, CONGRESS ఓటేసి తప్పు చేసామని మేము 5వ వార్డు ప్రతి ఇంటింటి ప్రచారాన్ని పోతే అదే అంటారు, ముందు నుంచి వాళ్ళే అంటారు. ఎంతసేపు వీళ్ళని ఎప్పుడు వెళ్ళిపోతారు, ఎవరు పడుతుంది, 5 ఇంకా 2.5 సంవత్సరాలు ఎట్లా గడుస్తాయని ఆలోచిస్తారు తప్పకని CONGRESS పార్టీ ఏదో చేస్తుంది, రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడని ఏం లేదు. 90కి 90% 16 వార్డులకు 16 వార్డు తొర్రూరులో అత్యధిక మెజారిటీ తోటి గెలవబోతున్నారు.
ఇప్పుడు 10 ఏళ్ళు దయాకర్ ఏం చేయలే, మొత్తం దోచుకు తిన్నాడు, నేను వచ్చినాక అభివృద్ధి అవుతుంది తొర్రూరు మండలం అని కూడా అంటున్నారు.
అట్లా అంటుంటే ఒక్కడు ఏం చేసిందో చూపించు మనం. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ మేమే కట్టినాం, ఆడిటోరియం మాదే, ఏది ఎనీ వన్ ఏదైనా చేసినట్టు ఇప్పటి నుంచి 2.5 సంవత్సరాలు ఇక పలానా ఈ పని చేసిన ఈ పని పోదాం, డిబేట్కి పోదాం, ఎక్కడంటే అక్కడ లైవ్లో వస్తాం మేము, చూపించమనండి. అది చూపిస్తే నిజం అనుకుంటాం. అది కనీసం ఒక పని చేసింది కాదు, పింఛను వేస్తాడు ఏది లేదు. కనీసం ముసలి అయితే కొడదామని చూస్తారు. CONGRESS పార్టీ వాళ్ళు ఇంట్లోకి పోతలేరు, బయట నుంచి ఇట్లా షో చూపించుకుంటూ పోతారు. కనీసం చూడడానికి ఇంట్లో పోయి ఓటాడికే హక్కు కూడా లేదు వాళ్ళకు.
ఎందుకు 6 గ్యారెంటీలు అమలు కావట్లేదన్న?
6 గ్యారెంటీలు కాదు, 400 హామీలు దొంగ హామీలు. 420 అంటే 420 దొంగ హామీలు ఒక్కటి కూడా కాలే. ఒక ఫ్రీ బస్ ఎవరికి ఇచ్చిండా, ఫ్రీ బస్ ఎందుకు ఇచ్చిండో ఎవడు అడిగిండు, అది ఒక్కటి తప్ప ఏమైనా ఉందా? ఏది చేయలేదు. రైతు బంధు వీడికి 3 సార్లు ఎగొట్టిండు, చాలా ఆ డబ్బులన్నీ దాచుకునే మూల పక్కకి వేసుకుంటాడు. ఇక నేను రాను నిన్న అంటుండగా కుక్కను చూసినాను చూస్తాను, అదే నిజం అవుతుంది. అందరు అదే ఇంట్లోకి కూడా పోతలేరు. దానివల్ల ఈ ఒక్క పార్టీకి ఒక్కడ హామీలు కూడా ఆయన చేయలేడు కూడా.
ఇప్పుడు బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలన్న?
బీఆర్ఎస్కి అభివృద్ధి అంటేనే బీఆర్ఎస్. ఈ రోజు ఎక్కడ చూసినా అభివృద్ధిలో ముందు ఉండేది బీఆర్ఎస్. ఈరోజు ప్రతి పనికి ఇంకా ఈ 2.5 సంవత్సరాలు ఉండేది ఉంటే ఇంకెంత అభివృద్ధి అవ్వవు. ఇక అభివృద్ధి దీనివల్ల కాదనే బీఆర్ఎస్కి ఓటేస్తాను. బీఆర్ఎస్ అందరూ మరీ మరీ కోరుకుంటారు.
ఈ 2 సంవత్సరాల నుంచి CONGRESS ఏం అభివృద్ధి కాలేదా?
ఒక్క ఏ అభివృద్ధి కాదు, ఒక్క అభివృద్ధి పని కూడా చేయలే. ఆయన చేసిన దాఖలాలు లేవు. ఏదైనా ఆడ షో చూస్తాడు వెళ్ళిపోతారు. ఇప్పుడైనా ఒక పని ఇక్కడ 100 పడకల ఆసుపత్రి ఉండే, ఇంతవరకు ఒక కనీసం దాంట్లో ఏమైనా పని చేసిందా? ఏదైనా ఉందా? ఏది లేదు. చేసింది లేదు, చేసేది లేదు, తినేది లేదు, ఏది లేదు. 100% CONGRESS పార్టీ గెలుస్తుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అభివృద్ధి కాదు, CONGRESS పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి అవుతుంది అంటున్నాడు.
ఈ 2.5 సంవత్సరాలు చేసింది చాలట, ఇంకా చేస్తాడా? ఆయన చేయడానికి ఏముందట నాకు? కనీసం చేసుడు కాదు కదా, ఆయన వల్ల ఈ తట్టెడు మట్టి కూడా పోయలేడు. ఎంతసేపు ఆయన దాచుకోవడానికే తప్ప వర్క్ అనేది ఏం లేదు. ఎక్కడి నుంచో తీసుకొచ్చి నేను పెడతానేమో యశస్విని వచ్చి ఏం చేసిరండి ఇక్కడ వచ్చి?
అమెరికా నుంచి డాలర్ తెచ్చి కూడా అభివృద్ధి చేస్తా అన్నారు.
అమెరికా నుంచి డాలర్ కాదు, ఇక్కడ నుంచి డాలర్ తీసుకుపోయి అక్కడ దాచుకుంటుంది. ఇక అక్కడి నుంచి తెచ్చుడు, ఇక్కడ నుంచి తీసుకోపోకుండా చాలా ఆమె. అంత దారుణమైన పరిస్థితి. అత్త కోడలు ఇద్దరు పోర్లు. మనం ఇంట్లో చూసినా కూడా ఇప్పుడు బయట రాజకీయంలో కూడా నడుస్తుంది అదే. కనీసం అత్త నా పడు ఏందా ఎమ్మెల్యేనా అండి?
నమస్తే మాగారు, ఎమ్మెల్యే కాదు కదా, ఆమె ఒక ఫోటో పెట్టుకొని దేనికి పెట్టుకున్నది? ఇద్దరు పెట్టుకున్నారు దేనికి? కనీసం ఎమ్మెల్యే ఉండాలి, ఎమ్మెల్యే రీజన్ ఉండాలి. ఎమ్మెల్యే అంటూ లేదు, ఏమంటూ ఏం లేదు. కనీసం ఎమ్మెల్యేకి ఇచ్చే గౌరవం ఈమె వల్ల కూడా ఆమెకు ఎమ్మెల్యే అనే పదవి కూడా మర్చిపోతుంది ఆమె.
అంటే ఇప్పుడు ఈ రెండేళ్ళు సరిపోలే, 10 ఏళ్ళు ఇవ్వండి అని అంటున్నారు.
అసలు ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరనేది చెప్తలేరు ఇక్కడ. దయాకర్ రావు అనుకుంటారు ఇప్పటికి, ఎమ్మెల్యే పేరే తెలియదు ఇక్కడ ఎవరికి.
అంటే ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే తెలియదు.
అది ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి అనేది మనకు కొంచెం రాజకీయ తిరిగేటలో తప్ప కానీ నిజంగా ముసలోళ్ళు కానీ పొలగాలు ఎవ్వరు తెలియదు.
మరి ఓటేసి గెలిపించుకున్నారుగా.
అదే తప్పు చేసినాం, ఓటేసి తప్పు చేసినామని ఇప్పటికీ తలలు పట్టుకుంటారు ప్రజలు.
అంటే ఇప్పుడు 16 వార్డులు ఉన్నాయి మన తొర్రూరు మున్సిపాలిటీలో, ఎన్ని వార్డులు గెలబోతుంది?
16కి 16 వాడు అత్యధిక మెజారిటీతో గెలిచి మున్సిపాలిటీ చైర్మన్ మనమే అవుతున్నాం 100%. అది మళ్ళీ ఇదే 13వ తారీఖు తర్వాత మీరు చూసుకోండి.
అంటే ఎర్రబల్లి ఏం అభివృద్ధి చేసినట్టు మళ్ళీ గెలిపిస్తారు?
ఎర్రబలి చేయని అభివృద్ధి అంటే ఏం లేదు. సీసీ రోడ్లు కానీ మన ఏది ఇప్పుడు ఏది కావాలండి, ఏ కాలేదని పత్తిదే అయింది. వచ్చిన తర్వాత 2.5 సంవత్సరాలు ఏ ఒక్క వర్క్ అయిందా చూపించండి మీరు. ఎక్కడైనా చూపిస్తే ఒక్క వర్క్ అయినట్టుగా కనీసం చేసే దాఖలాలు కూడా లేవు ఆమెకు.